బోధన్ నియోజకవర్గంలో ఇసుక మాఫియాపై నిజాలు వెలికితీస్తున్న పత్రికా సోదరులపై దిష్టిబొమ్మలు దహనం చేయడం, కాలితో తన్నడం వంటి చర్యలు తీవ్ర కలవరానికి కారణమయ్యాయి. ఈ ఘటనపై భారతీయ జనతా పార్టీ మరియు భారత రాష్ట్ర సమితి పార్టీలు తీవ్ర స్థాయిలో స్పందించాయి. బీజేపీ జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, పట్టణ అధ్యక్షులు గోపీకిషన్, ఇతర మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఇసుక మాఫియా అక్రమాలను వెలికితీసే పాత్రికేయులపై దుష్ప్రచారం హేయమైన చర్య. మేం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీడియా సోదరులకు మేము సంపూర్ణ అండగా నిలుస్తాం. అలాగే ఈ రోజు బోధన్లో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి ఖండ్గావ్, సిద్దాపూర్ ప్రాంతాల్లో ఇసుక మాఫియా కార్యకలాపాలపై సత్యాన్ని ప్రజలకు చూపించిన పాత్రికేయులపై అసభ్యకరంగా ప్రవర్తించడం అభ్యంతరకరం. ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి మచ్చ తెచ్చే విధంగా ఉన్నాయి. మీడియా మిత్రులకు మేము అండగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మహమ్మద్ రజాక్, బెంజర్ గంగారాం, రేఖం దాసు, ప్రవీణ్ జాదవ్, షేక్ జాకీర్, అహ్మద్, సాగర్, షేక్ మొహమ్మద్ తదితరులు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తక్షణమే స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని రెండు పార్టీలు డిమాండ్ చేశాయి.
గత 3 పర్యాయాలు కూడా మన తారాచంద్ సోదరుడు అయినా కూడా ముగ్గురు ఎమ్మెల్యేలను ఆల్రెడీ చూసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులపైన ఇలాంటి అభాండాలు మోపి వారి దిష్టిబొమ్మలు దానం చేయడం అనేది దురదృష్టకరం. అదేవిధంగా వాళ్ళే ఉల్టా వెళ్ళి కలెక్టర్, సబ్ కలెక్టర్ని కలవడం, ఏసీపీని కలవడం, ఇది చాలా ఇది బోధన్ నియోజకవర్గంలోనే చెల్లుతుందని అనిపిస్తుంది. ఇలాంటి ఏదైతే సంస్కృతి ఉందో ఇలాంటి సంస్కృతి మానుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని తెలియజేస్తూ ఉన్నాం.
బోధన్ పట్టణంలో మొన్న ఏదైతే టీ న్యూస్ తారా చంద్ గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ మరియు అలాగే నమస్తే తెలంగాణ బలరాం రాజు గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది చాలా ఏహమైన చర్య. భారతదేశంలో ఫోర్త్ పిల్లర్గా అంతా రన్ చేసే ఒక ఈ జర్నలిజంపై ఇంత కక్ష సాధింపు అనేది చాలా దుర్మార్గము. చేసేది ఇసుక మాఫియా. ఉన్నది ఉన్నట్టుగా రాసినందుకు పత్రికా మిత్రుల దిష్టిబొమ్మ దానం చేయడం అనేది ఇప్పటిదాకా తెలంగాణలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా మేము చూడలేని ఒక దృశ్యాలు ఈరోజు బోధన్ పట్టణంలో చూస్తూ ఉన్నాం. కావున భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఇది ఒక ఏమైనా చర్యగా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జర్నలిజం మీద ఇట్లాంటి ఒక ఆగడాలు నిర్వహించొద్దని చెప్పేసి, అలాగే జర్నలిస్టుకు భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం అన్ని మండల అధ్యక్షులు బోధన్ నియోజకవర్గం వారికి పూర్తిగా మద్దతుగా ఉంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బోధన్ నియోజకవర్గంలోని ఖండగావ్ అలాగే సిద్ధాపూర్ గ్రామాల్లో ఏదైతే అక్రమ ఇసుక రవాణా జరిగి ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో దానిపైన ఒక కథనాన్ని ప్రసారం చేసినందుకు టీ న్యూస్ పైన, అలాగే ప్రచురించినందుకు నమస్తే తెలంగాణ పైన అక్కసుతో అక్రమ ఇసుక మాఫియా మొత్తం మంది కలిసి ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిజంలో గత 40 సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్, మన మచ్చలేని జర్నలిస్ట్ మన బలరాం రాజు గారి పైన, అలాగే యువ జర్నలిస్టుగా ఉండి అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించినటువంటి మన తారాచందుల యొక్క దిష్టి బొమ్మను వీళ్ళు ఏదైతే ఇసుక మాఫియా వాళ్ళు కాళ్ళతో తన్నుతూ అంబేద్కర్ చౌరస్తాలో వాళ్ళ ఈ దిష్టి బొమ్మలు దగ్ధం చేసిరో దాన్ని బీఆర్ఎస్ పార్టీ బోధన పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఇసుక అనేది అక్రమంగా తరలిస్తున్నారనే దానిపైన వాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తులని భయభ్రాంతులకు గురి చేయడానికి, అలాగే ఇక్కడ జర్నలిస్టుల పైన ఏదైతే దాడులు జరిగినాయో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వారు ఎవరైతే ఈ ఇసుక మాఫియా వాళ్ళు ఉన్నారో వారిపైన సబ్ కలెక్టర్ గారు అలాగే ఏసీపీ గారు కూడా తగు చర్యలు తీసుకోవాలి. అలాగే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి దానిపైన సమగ్ర విచారణ జరిపించి తప్పు చేసినటువంటి వ్యక్తులకు శిక్ష పడే విధంగా చూడాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా జర్నలిస్టుల పైన ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడితే ఖచ్చితంగా మేము జర్నలిస్టులతో ఉండి వారితో ఉండి వారి పక్షాన మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
जो वाक़या हुआ उसकी हम बहुत खंडना करते हैं और हम कहते हैं कि जो तेलंगाना न्यूज़ और टी न्यूज़ और नमस्ते तेलंगाना जो उनके जो विलेकरा है उनके ऊपर उनका जो पुतला जलाना वो जलाना गलत बात है। लिहाजा ऐसे वाक़े अगर से हुए तो हम टीआरएस के तरफ से इसकी मज़म्मत।